Hello మామ, మొఘల్ బాదుషా అక్బర్ గుండెల్లో నిద్రించిన దిశాలి ధీరోదత్తుడు మేవర్ రాజు మహారాణా ప్రతాప్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. తెలుసుకునే ముందు లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి బ్రో. సుమారు ఇరవై ఐదు సంవత్సరాల పాటు అక్బర్తో పోరాటం చేసి మహారాణా ప్రతాప్ ఒక సామాన్య సైనికుని వలె జీవించాడు. ఒక దశలో తినటానికి తిండి కూడా సరిగ్గా లేని సమయంలో గడ్డి రొట్టెలను తినేవాడని చిత్తోడ్గఢ్లోని ఇప్పటికీ అనేక కథలుగా చెప్పుకుంటున్నారు. మహారాణా ప్రతాప్ జీవనశైలి పరాక్రమాన్ని స్వయంగా తిలకించిన శీతలనే కవి రాణాపై ఒక ప్రేరణాదాయకమైన గేయ కవిత్వంను రచించాడు. రాణా ప్రతాప్ తన తలపాకను శీతలకు తొడిగి సన్మానించాడు. శీతల కవి గ్రామాలలో పర్యటిస్తూ మేవర్ రాజు శౌర్యగాథలను గానం చేసేవాడు. చివరకు ఆగ్రాలోని అక్బర్ బాదుషా కొలువులోనూ కూడా శీతల కవి రాణా ప్రతాపుని యొక్క శౌర్యాన్ని గానం చేశాడు. అయితే అక్కడొక ఒళ్ళు గగ్గురు పడిచే సంఘటన ఒకటి జరిగింది. సాధారణంగా అక్బర్ ఆస్థానంలోకి ప్రవేశించగానే ఎవరైనా తల వంచి కుడి చేత్తో చక్రవర్తి అక్బర్కు సలాం చేయాలి.